హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతులకైతే రైతు బంధుకు సంబంధించి శుభవార్త రావడం జరిగింది. మనకి రైతుల ఖాతాలలో అయితే రెండు ఎకరాల లోపు ఉన్న రైతులకు పదివేల రూపాయలు అయితే జమ అవుతున్నాయి. సో ఈ వీడియోని అయితే మీరు స్కిప్ చేయకుండా చూడండి. మీకు రైతు బంధు డబ్బులు ఎప్పుడు జమ అవుతాయి, అలాగే ఇప్పటివరకు రైతు బంధు డబ్బులు జమ కాకపోతే మీరు ఏం చేయాలనేది కూడా నేనైతే ఈ వీడియోలో పూర్తి సమాచారం అయితే ఇస్తాను. ముందుగా మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే మనకి ప్రస్తుతానికి అయితే రైతు బంధు డబ్బులు ఎకరంలోపు ఉన్న వాళ్ళకైతే పడ్డాయి. ఇన్ని రోజులు ఇరవై ఏడు లక్షల మంది రైతులకైతే వాళ్ళ ఖాతాలలో డబ్బులు అయితే జమ అయ్యాయి. మనకి రెండు ఎకరాల లోపు ఉన్న రైతులు ఉన్నారు కదా, ఒకటి నుంచి రెండు ఎకరాల మధ్యలో ఉన్న రైతులు వీళ్ళైతే ఇరవై లక్షల మంది అయితే ఉన్నారు. వీళ్ళకైతే ఎకరానికి ఐదు వేలు చొప్పున రెండు ఎకరాల్లో ఉన్న వాళ్ళకైతే పదివేల రూపాయలు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు, దీనికి సంబంధించి ప్రభుత్వం కూడా రైతు బంధుకు సంబంధించి నిధులు అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకుంటే మనం ప్రభుత్వం అయితే రైతులకు గుడ్ న్యూస్ చెప్పింది. సో తొమ్మిది వేల కోట్ల రుణం అయితే తీసుకొని వీళ్ళ రైతుల ఖాతాలలోకి అయితే ఎకరం నుంచి రెండు ఎకరాల లోపు ఉన్న రైతులు ఉన్నారు కదా, వీళ్ళ ఖాతాలలో ముందుగా వేసి తర్వాత మిగిలిన రైతులు ఉంటారు కదా, మూడు నాలుగు మూడు ఎకరాల నుంచి పైన ఉన్న వాళ్ళు, వీళ్ళందరికీ మనకి ఈ వచ్చే వారంలో వాళ్ళ ఖాతాలలో అయితే డబ్బులు అయితే జమ చేస్తుంది. కానీ ప్రస్తుతానికైతే రెండు ఎకరాల నుంచి రెండు ఎకరాల లోపల ఉంటారు కదా, రెండు ఎకరాల లోపు ఉన్న రైతులు అయితే ఇరవై లక్షల మంది ఉన్నారు. ఈ ఇరవై లక్షల మంది రైతులకి అలాగే ఎకరం లోపు ఉన్న రైతులు ఇరవై ఏడు లక్షల మంది ఉన్నారు. సో వీళ్ళందరికీ కలిపి మనకైతే ప్రభుత్వం అయితే ఇంకా ఎవరైతే ఎకరం లోపు రైతులకు డబ్బులు పడలేదో వాళ్ళకు కూడా ఈ రోజు నుంచి అయితే ప్రభుత్వం అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసుకుంటే వెంటనే రైతుల ఖాతాల్లోకి డబ్బులు ట్రాన్స్ఫర్ చేయాలని అయితే ప్రభుత్వం అయితే నిర్ణయం నిర్ణయం అయితే తీసుకుంది. ఈ రోజు అంటే ఈ రోజు అయితే రైతులు ఖజానాకైతే రెండు వేల కోట్ల రూపాయలు అయితే మంజూరు అయితే అయ్యాయి. సో ఆ రెండు వేల కోట్ల రూపాయలు అయితే మనకు ప్రభుత్వం అయితే రైతుల ఖాతాలలోకి అయితే వేయడం అయితే జరుగుతుంది. సో ముందుగా ఇప్పటివరకు అయితే ఎకరం లోపు ఉన్న రైతులకు అయింది కదా, దాని తర్వాత ఎకరం నుంచి రెండు ఎకరాల లోపు ఉన్న రైతులకైతే మనకి ఈ రోజు నుంచి అయితే వాళ్ళ ఖాతాలలో డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక్కడ చూసుకుంటే మనకు క్లియర్గా ఇచ్చారు. సో raithubharosa నిధులు అయితే ఇక్కడ ప్రభుత్వం అయితే రైతులకు గుడ్ న్యూస్ చెప్పింది. తొమ్మిది వేల కోట్ల రుణం మంజూరు, రేపు రాష్ట్ర ఖజానాకి వెంటనే రైతుల ఖాతాలోకి ట్రాన్స్ఫర్. అంటే మనకి ఈ రోజు నుంచి అయితే రైతుల ఖాతాలలోకి అయితే ఎవరికైతే డబ్బులు పడలేదో, డబ్బులు పడని వాళ్ళకి మాత్రమే, డబ్బులు పడని వాళ్ళకు మనకి ఈ రోజు నుంచి అయితే వాళ్ళ ఖాతాలలో డబ్బులు అయితే జమ అవుతాయి. సో ఇంకా ఎక్కువ ఉంటుంది కదా భూమి, వాళ్ళకైతే మనకి ఇంకొక వారం టైం పట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. ముందుగా ఈ తక్కువ భూమి ఉన్న రైతులకైతే వాళ్ళ ఖాతాలలో డబ్బులు జమ చేసి మిగిలిన రైతులకి కొంచెం టైం తీసుకొని ఈ ఈ నెల ఆఖరికి లేదా ఫిబ్రవరి వారం ఫిబ్రవరి మొదటి వారంలో అయితే వాళ్ళ ఖాతాలలో డబ్బులు జమ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ చూసుకుంటే ఎకరం ఉన్న వాళ్ళకైతే ఇప్పటివరకు అయితే వేయడం జరిగింది. రెండు ఎకరాలు ఉన్న వాళ్ళకి వేస్తున్నామని చెప్పారు. ఇప్పటివరకు అయితే ఎకరం భూమి ఉన్న పేద రైతులు ఉంటారు కదా, వాళ్ళకి ఇరవై ఏడు లక్షల మందికి అయితే వాళ్ళ ఖాతాలలో డబ్బులు జమ అయ్యాయి. ఇంకా ఎకరం నుంచి రెండు ఎకరాలు ఉన్న రైతులైతే వీళ్ళు వీళ్ళు ఇరవై లక్షల మంది ఉన్నారు. మొత్తం అరవై ఐదు లక్షల మంది అయితే రైతు బంధుకు అర్హులు ఉంటే వాళ్ళలో ఇప్పటివరకు ఇరవై ఏడు లక్షల మందికి అయిపోయింది. ఇంకా ముప్పై ఇంకా నలభై లక్షల మంది రైతులు ఉన్నారు కదా, వాళ్ళకు కూడా మనకి ఈ రోజు నుంచి అయితే వాళ్ళ ఖాతాలలో డబ్బులు అయితే జమ అవుతాయి. ఒకవేళ మీకు కనుక ఈ రోజు రైతు బంధు డబ్బుకు సంబంధించి మీకు ఎలాంటి అప్డేట్ వచ్చినా మీరైతే మీకు డబ్బులు జమ అయ్యి ఉంటే మాత్రం కింద కామెంట్లో తెలియజేయండి. ఇంకా మీకు ఎకరం భూమి ఉండి రైతు బంధు డబ్బులు రాకపోతే సో మీరైతే మీకు ఎంత భూమి ఉంది, మీ జిల్లా పేరు అనేది అయితే కామెంట్ చేయండి. సో ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.